హలో అండి, welcome to Mee Radha channel. చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది, అసలు వ్లాగ్సే పెట్టట్లేదు. ఈ మధ్య కాస్త హెల్త్ బాగోట్లేదు, ఆఫీస్ కూడా ఉంది, అందుకని ఇంకా వ్లాగ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేకపోయా. ప్రజెంట్ అయితే నేను కొన్ని సామాన్లు తీసుకొని ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నా.
హలో, చాలా డేస్ తర్వాత మళ్ళీ vlog తీస్తున్నా అనమాట. సో యా, ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుండట్లేదు, ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు యూట్యూబ్ వీడియోస్ చేయడం అదంతా. సో అందుకని చేయట్లేదు అనమాట. సో ఇవాళ ఏమనుకున్నా అంటే కొంచెం చిన్న డేట్ ప్లాన్ చేద్దాం అనుకున్నాను. లైక్ చాలా డేస్ అయిపోతుంది, సంతుతో కూడా అంత క్వాలిటీ టైం స్పెండ్ చేయట్లేదు అనిపించింది. సో అందుకనే ఇవాళ చిన్నగా ఒక డేట్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ మెయిన్లీ చూస్తే డైలీ నా లుక్ ఇదే, ఇట్లానే ఉంటా అనమాట. సో నో నథింగ్ సేమ్, ఎప్పుడు ఇదే డ్రెస్ లేదా నైటీ. సో సత్తు నిన్న అడిగారు అనమాట, ఎందుకు రోజు అవే వేసుకుంటావు, కొంచెం రెడీ అవ్వు అట్లీస్ట్ వీక్లో ఒక్కసారైనా అని చెప్పేసి. నేను సర్లే రెడీ అవుతా వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి అది మాట దాటేసా. సో ఇవాళ చేద్దాం అనిపించింది, కొంచెం చిన్నగా సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా. యాక్చువల్లీ ఇప్పుడే అసలు సందు ఒక పెద్ద షాక్ ఇచ్చాడు అనమాట. ఫస్ట్ టైం ఫోన్ చేసి, అంటే వాళ్ళ ఫ్రెండ్ ఒక అబ్బాయికి ప్రమోషన్ అయ్యింది, సో పిలుస్తున్నారు పార్టీకి, లంచ్, అదే ఇప్పుడు లంచ్ కాదు అంటే లంచ్ త్రీ థర్టీ అయింది టైం ఇప్పుడు మధ్యాహ్నం, లంచ్కి వెళ్దామని చెప్పేసి అన్నారు. అంటే నేనేమో ఇదంతా ప్లాన్ చేస్తున్నాను, కోపం వచ్చేసి ఫోన్ కట్ చేస్తాను అనమాట. మళ్ళీ ఇదిగో ఇప్పుడే టెన్ మినిట్స్ అయింది ఫోన్ చేసి, సర్లే నేనేమనుకున్నా సర్లే రేపు చేయొచ్చులే అని చెప్పేసి మళ్ళీ సర్లే వెళ్ళు అన్నా. ఈలోపే సంతు ఫోన్ చేసి చెప్పేశారంట, లేదు ఇవాళ కుదరదు, ఇంకో రోజు మీట్ అవుదాం అని చెప్పేసి. సో అదనమాట, సంతు వచ్చేస్తారు కాసేపట్లో, I mean time పట్టిద్ది ఒక వన్ అవర్, ఇంకో టెన్ మినిట్స్లో బయలుదేరతారంట. సో అదనమాట. సో చిన్నగా సర్ప్రైజ్ ఇచ్చేద్దాము. ఫైనల్లీ ఫస్ట్ అయితే నేను రెడీ అయిపోతా. కొన్ని సామాన్లు కూడా తీసుకొచ్చాను, బ్రెడ్, పన్నీర్, కూల్ డ్రింక్, మంచి చాక్లెట్ అండ్ ఇంకోటి ఏం తీసుకొచ్చా, మైనీస్ తీసుకొచ్చా అనమాట. సో అదనమాట, ఏమేమి వండుతున్నాను ఏంటో, చాలా చిన్న స్నాక్ డేట్ అనమాట. సో చూసేద్దాం, ఓకేనా.
నేనైతే జస్ట్ ఇప్పుడే బాత్ చేసి వచ్చా. అండ్ రాసుకోవాల్సిన ప్రొడక్ట్స్ అన్ని నేను టేబుల్ మీద పెట్టేసుకున్నా, లేకపోతే ఏదో ఒకటి మర్చిపోతా. డ్రెస్సింగ్ టేబుల్ డ్రాయర్స్ అయితే ఓపెన్ చేసే పెట్టా. ఒక ప్రొడక్ట్ యూస్ చేసిన తర్వాత వెంటనే పెట్టేసా అనమాట. ఎందుకంటే సంతు వచ్చేసరికి మెస్సీ మెస్సీగా ఉండకూడదు రూమ్ అని చెప్పేసి. యాక్చువల్లీ సంతుది నా దగ్గర లైవ్ లొకేషన్ ఉండిద్ది అనమాట, ఎప్పుడు అది twenty four by seven on లో ఉండిద్ది.
సో అప్పుడు నేను రెడీ అవుతున్న టైంలో చెక్ చేస్తుంటే ఆఫ్లైన్ వస్తుంది. సో అది లేకపోతే నాకు అర్థం కాదు కదా సంతు ఎక్కడున్నారు ఏంటి అని, అదొక టెన్షన్ నాకు. అందుకనే ఫస్ట్ అయితే గబగబా రెడీ అయిపోతున్నాను. ఒక పక్క టెన్షన్ ఎక్కడ ప్లాన్ ఫెయిల్ అయిపోద్దా అని చెప్పేసి, ఇంకో పక్క నా రింగ్ లైట్ కి ఏమైందో తెలీదు, అది లైట్ అయితే వెలగట్లేదు, మళ్ళీ చూడాలి దాని గురించి. రింగ్ లైట్ లేదు కదా అందుకనే కాస్త డల్ గా అనిపించవచ్చు వీడియో, ఏమనుకోకండి. అది సంగతి. అసలైన టైంలో హైలైటర్ కూడా విరిగిపోయి ఇసుకిస్తుంది నన్ను. నార్మల్ గా డైలీ నేను ఏం చేస్తా అంటే సంతు బైక్ సౌండ్ వినంగానే గేట్ దగ్గరికి వెళ్ళిపోతా. బట్ నిన్న కాస్త బద్ధకం వేసి వెళ్ళలేదన్నమాట. సో ఇంకా ఇంట్లోకి రావడమే స్టార్ట్ చేశారు, నువ్వు మారిపోయావు అది ఇది అని చెప్పేసి. ఫస్ట్ అయితే నేను ఆక్సిడైజ్ జ్యువెలరీ వేసుకోవాలని చెప్పి ఇది వేసుకున్నా. బట్ ఎందుకనో ఎక్కువ హెవీగా అనిపించింది. బట్ ఇప్పుడు వీడియోలో చూస్తుంటే బానే ఉంది అనిపిస్తుంది, మీరేమంటారు? ఇంకా హెవీగా అనిపిస్తుంది కదా, అందుకనే సింపుల్ థింగ్స్ కి చేంజ్ అయిపోయా. ఆ లుక్ బాగుందా ఈ లుక్ బాగుందా ఒక కమెంట్ చేసేయండి. హెయిర్ స్టైల్ అయితే వేరేగా వేసుకుందామని ఇమాజినేషన్ చేసుకున్నా, బట్ ఇప్పుడు అంత టైం లేదు. రెడీ అయిపోయిన వెంటనే మ్యాప్స్ ఓపెన్ చేసి చూస్తే సంతు ఇంకా సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నారనమాట. సో అందుకనే నేనైతే ఇంకా వంట ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసా. డేట్ అన్న పేరుతో నాకు నచ్చిన వస్తువులన్నీ తీసుకొచ్చుకున్నా నేనైతే. ఇంతకీ నేను ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా, నేనైతే మ్యాగీ చేస్తున్నా కొంచెం స్పైసీ స్పైసీగా. నెక్స్ట్ అయితే పనీర్ శాండ్విచ్ కూడా చేశాను. ఇంకా చిప్స్ కూడా తీసుకొద్దాం అనుకున్నా కానీ నేను వెళ్ళిన షాప్ లో అయితే చిప్స్ లేవంట. మంచి చాక్లెట్ కూడా తీసుకున్నా. సంతుకి కుల్ఫీ అంటే ఇష్టం, అది కూడా తీసుకుందాం అనుకున్నా గానీ నాకైతే ఐస్ క్రీమ్ బండి కనిపించలేదు. ఇంకా వేరే ఏదన్నా అయితే టైం పట్టింది కానీ ఇలాంటివన్నీ చాలా సింపుల్ గా అయిపోతాయి. సో అందుకనే నేనైతే ఇవి చూస్ చేసుకున్నా. అండ్ సంతుకు కూడా నేను చేసిన శాండ్విచ్ అంటే చాలా ఇష్టం. అయితే ఎంటీగా అనిపించింది, అందుకనే లవ్ తో నింపేసా.
సంతు వచ్చేసారు.
सॉरी मैं गलत घर में आ गया हूँ। हाँ? जानू, ये तुम ही हो क्या? सच में तुम?
अम्मो क्यों क्यों भाई ऐसा?
हाँ ये तुम ही हो यार, thank you यार। हाँ भैया सच में जानू ये तुमने मेरे लिए सप्राइज किया।
तुम तो करता ही नहीं ना, तो मैं कर रही हूँ।
अब ठीक है तुमने किया तो फिर यार चलो, मुझे बहुत अच्छा लगा, thank you यार।
मेरा क्यूटी है चिप्स।
अरे
पता है पता है।
यार।
बहुत अच्छा, तुम टाइम से यार, एक तुम डिजर्व करो।
Love you.
बहुत दिनों बाद अभी ना ऐसा लग रहा है यार, सच में यार, यार तुम चेंज हो गए हो पूरी।
डेली नाइटी में देख देख के परेशान हो रहे हैं ना, तो इसलिए मैंने सोचा ठीक है बेचारी ऐसा रो रही है डेली, रेडी हो जाओ रेडी हो जाओ, फिर इसलिए रेडी हो गया।
नहीं। अच्छा किया। तो उसने बोला कि उसका रिलीवर
అలా కూల్ డ్రింక్ తాగుతూ అయితే ఇంకా ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటున్నాం. నేను సంతు అన్ని విషయాల్లో దూరుతా ఉంటా, వాళ్ళ ఆఫీస్ విషయాల్లో కూడా దూరిపోతా. తన షిఫ్ట్ లో ఎవరెవరు వర్క్ చేస్తున్నారు, తనతో పాటు ఎవరు మేనేజర్స్ ఉన్నారు, అందరి నేమ్స్ నాకు తెలుసు. I mean అంత ఇన్వాల్వ్డ్ అనమాట. సో అన్ని విషయాలు మాట్లాడుకుంటాం ఆఫీస్ నుండి వచ్చాక. నా ఆఫీస్ విషయాలు చెప్పడాకైతే అంతగా ఏముండదు, వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి వెరీ లిమిటెడ్ పీపుల్తో నేను డైలీ ఇంటరాక్ట్ అవుతూ ఉంటా. ప్రజెంట్ అయితే నేను ఎక్కువ ఒక అమ్మాయితోనే మాట్లాడుతూ ఉన్నా, నా టీంలో ఉన్న అమ్మాయి. సో ఇంట్లో జరిగే ఏమైనా విషయాలు ఉంటే అవి చెప్తూ ఉంటా సంతూకి.
कैसा है टेस्ट?
एक नंबर బాగా చాలా ఉంది.
చాలా ఉంది నే, చాలా బాగుంది.
ఆ చాలా బాగుంది.
ఇలా ना जल्दी जल्दी बनाया। जब तुम किधर सेवन किलोमीटर्स फार था
हम्म।
तब मैं ये बनाना शुरू कर लिया।
और रेडी तुम पहले भी था।
हम्म जब तुम कॉल किया था ना, नहीं मैं आ रही हूँ,
हम्म।
फिर मैंने नहा लिया, तब रेडी होना शुरू कर दिया।
हम्म।
क्या डाला उसमें बताओ?
एग।
एग। एग मैं खाती हूँ आज।
अच्छा, पनीर।
यस,
हम्म।
मेरे को खिलाई।
नहीं गिरेगा। मस्त है।
अच्छा है, తొందర తొందరగా చేసినా కూడా బాగుంది, బాగా చేస్తే. శబాష్.
हेलो जानू, कैसा है बेटा तुम? मस्त है, तुम तो बढ़िया लग रहे हो।
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
हम्म, ऐसे कर देगा, ये रील बन सकते हैं। ही हाँ ही हाँ ही हाँ ही हाँ ही।
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా, అయిపోయింది, తినేసాం, ఖాళీ చేస్తాం. ప్లేట్ ఖాళీ, I love you ఒకటే మిగిలింది.
మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ తిన్నాం అనమాట. కాకపోతే సంతు షర్ట్ వేసుకోలేదు కదా, అందుకనే నేను రికార్డ్ చేయలేదు. సో అది కంప్లీట్ అయిపోయింది. కాకపోతే మ్యాగీ కొంచెం ఉండిపోయింది, తింటాము. సో సంతుకి ఫ్రైడ్ రైస్ కావాలంట. ఇవాళ నాకు మంచి మూడ్లో ఉన్నాను కాబట్టి చేసి పెడుతున్నా, లేకపోతే ఇవాళ వంట చేసేదాన్ని కాదనమాట. సో అది ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ చేసేద్దాం, మష్రూమ్ ఫ్రైడ్ రైస్. సంతుకి లిస్ట్ పెట్టేస్తాం.
నెక్స్ట్ సంతు అయితే నాకు కావాల్సినవన్నీ ఇచ్చేసారు. నేను ఫ్రైడ్ రైస్ చేసేసా. ఇదిగోండి షాపింగ్కి అయితే వెళ్ళారు సంతు. వాళ్ళ ఆఫీస్లో ఒక అబ్బాయి ఉన్నారు, తన షూస్ బాగా పాడైపోయినాయి అంట. సో తన కోసం అయితే ఇదిగోండి ఈ షూస్ తీసుకున్నారు. కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్ పడింది. నెక్స్ట్ సంతు కూడా తన కోసం అయితే వైట్ షూస్ తీసుకున్నారు. కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్. సంతు ఎవరికైతే షూస్ కొన్నారో ఆ అబ్బాయి కూడా చాలా మంచోడు. మొన్న వాళ్ళ మమ్మీ పికెల్ అది పడితే సంతు కోసం తీసుకొచ్చారు ఆయన. చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ మధ్య మధ్యలో అయితే స్వీట్స్ అని ఫ్రూట్స్ అని ఇస్తా ఉంటారు సంతుకి. అలానే నేను కూడా ఏమైనా ఇంట్లో స్పెషల్స్ చేస్తే ఆ అబ్బాయి కోసం కూడా క్యారేజ్ పెట్టేసి ఇస్తా. నెక్స్ట్ మంత్ సంతు బర్త్డే వస్తుంది. నేను ఇంకా వైట్ షూసే కొనిద్దాం అనుకున్నా. ఇదిగోండి ఈలోపు సంతు కొనుక్కున్నారు. నాకు జిమ్ కోసం అని ఒక షూస్ పెట్టారు, బట్ నేనైతే ఇప్పుడు ఏం వద్దు తీసుకోవద్దు అని చెప్పా. నెక్స్ట్ అయితే మూవీ చూస్తూ ఫుడ్ తినేసాము. ఇది మా సింపుల్ డేట్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.